సో నేను ఎప్పుడు ఇంగ్లీష్లో, హిందీలో, ఈవెన్ మలయాళంలో కూడా వీడియో చేశాను. తెలుగులో చేద్దాం. ఓకే, మనది విజయవాడనే. సో పుట్టి పెరిగింది విజయవాడనే. సో నా ప్రాబ్లం ఏంటంటే, కుక్కలు కరుస్తాయి కుక్కలు కరుస్తాయి అంటారు కదా, పైగా వీధి కుక్కలు కదా వాటికి పేరు. వీధి కుక్కలు అంటే వీధిలో ఉండే కుక్కలు. వీధిలో ఉండే కుక్కలు వీధిలో ఉండకూడదు అంటారు. అదెలా కుదురుతుంది? ఎవరైనా అన్నం పెడితే వాళ్ళకి ప్రాబ్లం. నేను లిటరల్లీ ఇప్పుడు ముప్పై డాగ్స్ దాకా పెడుతున్నా. నేనేం కనలేదండి, because I can't give birth to a dog. Okay, so అన్నం పెడితే నీ వల్లే పెరుగుతుంది అంటాడు. అరే పిల్లలు పెట్టాక రోడ్ మీద ఉన్నప్పుడు అన్నం పెడుతున్నా, నువ్వు ఆ పిల్లలు పుట్టకుండా చేయి, విఎంసీకి కంప్లైంట్ చేయి. ఎందుకు విఎంసీ వాళ్ళు యాక్షన్ తీసుకోవట్లేదు మరి? అది చేయరు. పిల్లలు పుడతాయి, రోడ్ మీద ఏడుస్తూ ఉంటే నాకు బాధేస్తుంది, నేను వెళ్ళి కాపాడుకుంటాను, అన్నం పెడతాను. ఏమైనా అంటే ఇంట్లో అన్నం పెట్టుకుంటా, ఇంట్లో పెట్టుకోండి అంటాడు. ఆల్రెడీ ఇంట్లో ఇప్పుడు నా పది కుక్కలు ఉన్నాయి. ఓకే, పది అడాప్ట్ చేసుకున్నా రోడ్ మీదవే. నాకేం ఆర్గనైజేషన్ లేదు, I'm not running any organization. Okay, and నాకు వచ్చి ఇక్కడ లైక్స్ కొట్టండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, ఇవన్నీ నేను చేయలేను. I just post because I feel like posting, I post అంతే. సో నా దగ్గర డబ్బులేం లేదు, నాకంటూ సొంత ఇల్లు కూడా లేదు. ఎందుకు చేస్తున్నావు అంటే మరి out of compassion, out of నా I'm doing. Okay, ఏడుస్తే తట్టుకోలేను కాబట్టి చేస్తున్నా. ఇప్పుడు నా మా రోడ్లో అన్నం మా రో మా నేను పెట్టే కుక్కలు మ్యాక్స్ నా మా గేట్ దగ్గరకు వస్తాయి. వే వేరే వేరే రోడ్డులో ఉన్న వచ్చి మా గేట్ దగ్గరకు వస్తే తినేసి వెళ్తాయి. కొన్ని ఆ సందులోనే ఉంటుంది. ఓకే, అవి చిన్న అవన్నీ అక్కడ పుట్టి పెరిగినాయి, ఆ సందులో పుట్టింది, అక్కడే పెరిగింది. పుట్టినప్పుడు ఏం పీకుతున్నారు? ఏం చేయరు, ఏం చేయరు. పుట్టింది, పెరుగుతుంది, అన్నం పెడితే మాత్రం ప్రాబ్లం. ఇప్పుడు నేను అన్నం పెట్టకపోతే అవి పెరగకుండా అయిపోతాయా? అంటే నేను అన్నం పెట్టకపోతే స్టార్ అది ఆకలితో చచ్చిపోతాయా? లేదు, ఎక్కడో ఒక చోట ఎంతో కొంత దొరుకుతుంది వాటికి అప్పుడు, అయినా అక్కడే ఉంటాయి కదా. సరే, మీరు అన్నట్టు మీకు ప్రాబ్లం అయితే మీరు మున్సిపల్ కార్పొరేషన్ వాళ్ళకి చెప్పండి, ఆపరేషన్ చేయించమని. వాళ్ళు ఏం చేయట్లేదు కదా. ఇప్పుడు ఏదో రెండు కుక్కలు తీసుకెళ్తారు, వదిలేస్తున్నారు కొంతమంది. అసలు మొన్న అయితే తీసుకెళ్ళారు, ఆపరేషన్ చేసా అన్నారు, పిల్లలు పెట్టింది మళ్ళీ. నా దగ్గర డబ్బులు ఉంటే నేను చేయిస్తాను, డబ్బులు లేదు, ఉన్న అన్నం పెట్టడానికి నేను ఎలాగోలా పెట్టుకుంటున్నాను, మేనేజ్ చేస్తున్నా. ఈ స మా రోడ్లో పెడితే ఏమో ఎక్కడెక్కడో కుక్కల్ని తీసుకొచ్చి పెడుతున్నావు అంటాడు. అవి అక్కడ సరే, మా రోడ్లో ఉన్న కుక్కలకి నేను పెడుతున్నా. పక్క సందుకెళ్ళి పక్క సందులో కుక్కలకి పెడదామంటే మా రోడ్లో పెట్టమాక, మా వీధిలో పెట్టకు అంటాడు. నేను అన్నాను అక్కడ మా రోడ్లో పెట్టద్దు అంటాడు. మా రోడ్లో ఇవాళ ఒకళ్ళు తగిలాడు, ఒక ఆయన కొత్తగా వచ్చాడో మరి ఏమో నాకు తెలియదు. I never saw him because నేనేం మనుషుల ఇంట్లోకి వెళ్ళి ఎవడున్నాడు ఏం చూడను. ఆ రోడ్లో ఉన్నది దానికి వెళ్ళ పెట్ట పెట్టడానికి వెళ్తున్నా. Regularly I go and feed daily. So వాడంటాడు, వాడనే అంటాను బ్రో, వాళ్ళ దగ్గర రెస్పెక్ట్ ఇస్తాను నేను, మీరు మీరు అని అందరి దగ్గర మాట్లాడతారు, బట్ నాకెవడు రెస్పెక్ట్ ఇవ్వడు. ఏం ఓకే, సో సరే వాడు, సరే వాడిని కూడా తీసేస్తా. ఆయన గారు ఆయన అంటారు, పెట్టమాక మా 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 వీధిలో పెట్టమాక, మీ వీధిలో పెట్టుకో అంటే, నేను ఈ వీధిలో కుక్కలు ఈ వీధిలో కాకపోతే ఇంకెక్కడ పెడతానండి, మా వీధిలో ఆల్రెడీ ఉన్నాయి పెడుతున్నాను నేను అన్న. మీ ఇంట్లో పెట్టుకో అన్న, మా ఇంట్లో కూడా పది కుక్కలు ఉన్నాయండి అని చెప్పాను. నేను అన్నా, మాకు మా పిల్ల మా రోడ్లో పిల్లలు ఉన్నారు అంటే, అరే నేను ఫైవ్ ఇయర్స్ నుంచి పెడుతున్నాను అన్నం, ఈయన ఎక్కడి నుంచి వచ్చాడో తెలియదు, సరే ఫైన్. పైగా ఆ డాగ్స్ చాలా ఫ్రెండ్లీ అనమాట. అసలు ఆ రోడ్లో కొంతమంది పిల్లల్ని ఆ వాటితో ఆడుకుంటాడు. మరి ఈయన కొత్తగా ఎక్కడి నుంచి వచ్చాడో లేకపోతే నాకు తెలియదో తెలీదు. పెట్టద్దు మా వీధిలో పెట్టమాకు అంటే, నేను మీకు ప్రాబ్లం ఉంటే విఎంసీ కంప్లైంట్ చేసుకోండి, అంతేగాని నాతో గొడవ పడమాకండి అని చెప్పేసి వచ్చేసా. Because I'm fed up, నాకు అందరితో గొడవ పడే ఓపిక లేదు. సరే నేను మా వీధి వాళ్ళ వీధిలోకి వెళ్ళకుండా మా అవి సరే మా వీధిలోకి వస్తాయి అవి, ఫైన్ నేను పెడతా. ఎందుకంటే ట్వెల్వ్ షార్ప్ ట్వెల్వ్ అవ్వగానే అవన్నీ మా మా రోడ్ దగ్గరే వెయిట్ చేస్తాయి. బట్ నేనే మళ్ళీ మా రోడ్లో పెడితే మా రోడ్లో వాళ్ళు ఏడుస్తున్నారు, ఆల్రెడీ ఉన్న వాటికి పెడుతున్నావు ఇంకెక్కడెక్కడో తీసుకొచ్చి పెడతావు అంటాడు. వాళ్ళతో గొడవ పడలేను. సో అది ఏదైతే వీధిలో ఉందో అక్కడికే వెళ్ళి పెడుతున్నా, అది కూడా చేయొద్దు అంటాడు. అంటే వీళ్ళ ప్రకారం డాగ్స్ అనేది ఎగ్జిస్ట్ అవ్వకూడదు. ఎగ్జిస్ట్ అవ్వకుండా చేయి మరి, మరి ఎందుకు ఇంకా రూల్స్ రెగ్యులేషన్స్ నాకు అర్థం కాదు. మొన్న అంత గొడవ జరిగింది సుప్రీంకోర్టు ఢిల్లీది, అక్కడ ఏం జరిగింది at the end they told like municipal corporated people should allot feeding points, sterilize చేయాలి, A B C. Nothing is going to happen here, nothing. అన్నీ ప్రాపర్గా జరిగితే ప్రాబ్లం ఎందుకండి వస్తుంది? ఇప్పుడు మనుషులు ఏంటంటే మాకెందుకు మాకెందుకు అని కూర్చుంటారు. పొరపాటున ఎవరైనా వెళ్ళి అన్నం పెడితే మాత్రం ప్రాబ్లం చేస్తారు. నీకు ప్రాబ్లం ఉంటే అప్పుడిప్పుడు ఒక రోడ్లో రెండు కుక్కలు ఉంటే వెంటనే నువ్వు విఎంసీ వాళ్ళకి ఫోన్ చేసి ఇలా కుక్కలు ఉన్నాయంటే స్టెరిలైజేషన్ చేయండి అని చెప్తారా ఎవరైనా? చెప్పరు. మాకెందుకు? But if someone goes and feeds them, they have problem, they will have problem. పెట్టమాక, this is what they say. అంటే అన్నం పెట్టకూడదు, అవి బతకూడదు, అవి వర్షంలో తడవాలి, ఎండలో తడవాలి, రోగంతో చచ్చిపోవాలి, ఫైన్. కుదిరితే మీరు కొడతారు, చేస్తారు. వాటికైతే బతకడానికి రైట్ లేదు. డాగ్స్ I mean వీధి కుక్కల గురించి రెండు ఇష్యూస్ చెప్తారండి. ఫస్ట్ థింగ్, సారీ ఈ మధ్య త్రీ ఇష్యూస్ మెయిన్ అయితే మా పిల్లల్ని కరుస్తాయి, మమ్మల్ని కరుస్తాయి. యాక్చువల్లీ ఈ ఏరియాలో I can't fight for other but మా మా ఏరియాలో గురించి నేను చెప్తాను. ఎవ్రీథింగ్ is like friendly ఫ్రెండ్లీగానే ఉంటాయి. పిల్లలు కొంతమంది పిల్లలు ఆడుకుంటారు, పెద్దోళ్ళు కొంచెం కొంతమంది పెట్టేవాళ్ళు అన్నం పెడతారు. But still they will say street dogs bites. News చూడట్లేదా? మరి నేను కూడా మాట్లాడతాను ఒక పాయింట్. వీధి కుక్కలు కరుస్తాయి, న్యూస్ చూడట్లేదా కదా? మరి న్యూస్లో చిన్నపిల్లలు కూడా మర్డర్స్ చేస్తున్నారు, క్రైమ్స్ చేస్తున్నారు. I will post here. So ఇదేదో ఇది టైమ్స్ ఆఫ్ ఇండియా, నేను ఏం జర్నలిస్ట్ని కాదు. సో టైమ్స్ ఆఫ్ ఇండియాలో ఒక స్క్రీన్ షాట్, లైక్ మైనర్ పిల్లలు చేస్తున్న క్రైమ్స్ ఇలా ఉంది అని. సరే, ఢిల్లీ దాకెందుకు, ఆంధ్రప్రదేశ్. ఇది ఆంధ్రప్రదేశ్ది. ఇప్పుడు పిల్లలు పిల్లల్లా లేరు కదండి, మరి వాళ్ళు కూడా క్రైమ్స్ చేస్తున్నారు, వాళ్ళు కూడా హత్యలు చేసేస్తున్నారు. మరి అందరి పిల్లలు ఒకటేనా? మీ పిల్లలు కూడా క్రైమ్ చేస్తారని నేను చెప్పనా? మీ పిల్లలు రేపు కొడతారేమో అండి మమ్మల్ని అని చెప్పనా? నాట్ కదా. మరి మీకు ఒక రూలు, కుక్కలకు ఒక రూల్. అంటే ఎక్కడో కుక్కలు కరిస్తే ఇక్కడ కుక్కలు కరుస్తాయి అంటారు. మరి అక్కడెక్కడో పిల్లలు హత్యలు చేస్తున్నారు, క్రైమ్స్ చేస్తున్నారు, మరి మీ పిల్లలు కూడా చేస్తారని నేను అడగచ్చు కదా. పాయింట్ లాజిక్ యూజ్ చేస్తున్నారా లేదా? I mean మనుషులతో కుక్కలు కంపారిజన్ ఏంటి అంటే అవి బీయింగ్సే, మీరు బీయింగ్సే, అందరు బీయింగ్సే కదా. పైగా కుక్కలు ఎక్కువ స్పాన్ ఏం బతకవు, మనం బతికేస్తాం కానీ వాళ్ళు మ్యాక్స్ టు మ్యాక్స్ వీధిలో ఉన్న కుక్కలు వన్ ఇయర్ బతకడమే ఎక్కువ. Until and unless one year, two years, three years ఎవరైనా కేర్ చేస్తే పాపం అన్నం పెడితే కొంచెం, లేకపోతే వాళ్ళకి రాని రోగాలు ఏంటి చెప్పు? మ్యాగట్స్, you know maggots అంటే ఏంటి? మొత్తం తినేస్తుంది. లైక్ ఇప్పుడు హౌస్ ఫ్లైస్ ఉంటాయి తెలుసు కదా. హౌస్ ఫ్లైస్ ఇలాగా కుక్కలకి ఏమైనా వూండ్ అవుతే, ఎవరైనా కొడితే దెబ్బలు తగులుతాయి కదా, ఆ వూండ్ మీదకి వెళ్ళేసి వాళ్ళ దాని గుడ్లు పెట్టేస్తుంది అన్నమాట. అది ఆ కుక్క స్కిన్ తినేసి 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 ఆ పిల్లలు బతుకుతాయి. ఎవరు? హౌస్ ఫ్లై పిల్లలు. అప్పుడు ఆ కుక్కకి లోపల వూండ్ మొత్తం స్కిన్ మజిల్స్ అన్నీ తినేస్తుంది, మొత్తం తినేసి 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 బతుకుతాయి. That's called maggots. అది ట్రీట్మెంట్ చేయకపోతే సగం చచ్చిపోతాయి. కొన్ని కుక్కలు అయితే మొత్తం మొహం అంతా తినేసేస్తుంటాయి, బట్ స్టిల్ కొంచెం ప్రాణంతో బతుకుతున్నాయి. టిక్స్ అండ్ ఫ్లీస్, పేలు. పేలు కాకుండా మనుషులకి పేలు పడతాయి కదా, అలానే కుక్కలకి పేలు పడతాయి. పేలు దానివల్ల వాళ్ళకి ఫీవర్స్ వస్తాయి, చచ్చిపోతాయి కూడా కొన్ని. ఇది కాకుండా టిక్స్, ఫ్లీస్, రక్తం పీల్చేది ఉంటుంది. ఇలా చిన్న పురుగు ఉంటుంది, కొరుకుతుంది, రక్తం తాగేస్తుంది, ఇంతలా అవుతుంది. కుక్కల మీద కనిపిస్తుంది, చూసే వాళ్ళకి తెలుస్తుంది. ఇవన్నీ రోగాలే వాటికి. వీటి వల్ల అవి సగం సఫర్ అవుతాయి. ఇంకా వర్షం వస్తే ప్లేస్ ఇచ్చే వాళ్ళు ఎవరు లేరు. మా ఏరియాలో, I mean మా ఇంట్లో కుక్కలు ఉన్నాయి ఆల్రెడీ, అడాప్ట్ చేసుకున్నా. బట్ స్టిల్ కుక్క పిల్లలు ఎప్పుడైనా రోడ్ మీద పుడితే I bring them and keep in home until rain stops. So అది కూడా ప్రాబ్లమే. ఆ కుక్కలు అమ్మాయిది కదండి, ఆ అమ్మాయి వర్షం వస్తే లోపల పెడుతుంది కదా, అమ్మాయిదే కుక్కలు అంట. నేను నా ఆర్గనైజేషన్ రన్ చేస్తా అంటే సరే నేను ఒప్పుకుంటా, నాదే అన్నీ ఒప్పేసుకుంటా. I don't run a organization, I I do everything on my own. I get thirty K salary. In that I use money for dogs. అంతే, అంతకుమించి ఇంకా నాకేమీ no support, nothing. Okay, why are you doing అంటే compassion అండి, ఇష్టం ఇష్టం అంటే సరే. You people can ask me why don't you do sterilization. I tried my best. నాకు వచ్చే శాలరీకి స్టెరిలైజేషన్ చేయడానికి కుదరదు. సరే, if by chance సరే అప్పులు సప్పులు చేసేసి అప్పులు సప్పులు చేసేసేసి నేనే స్టెరిలైజేషన్ చేద్దామని అనుకుంటా. ఫస్ట్ థింగ్, నాకంటూ ఒక వెహికల్ కావాలి. ఒక ఎందుకంటే street dogs కదండి, ఎత్తుకో అంటే ముట్టుకొని ఇస్తాయి, బాగానే ఉంటాయి. కానీ ఆటోలో ఎక్కించి తీసుకెళ్తే ఒప్పుకుంటాయా? దూకేస్తాయి ఆటో నుంచి. సో నేను ఇప్పుడు ఒక ఒక్కొక్క దాన్ని చేయిద్దామని చెప్పిన ప్రైవేట్లో పదివేలు అడుగుతున్నారు, టెన్ థౌజండ్ ఒక్క డాగ్కి. ఇప్పుడు నేను నా దగ్గర ఉన్న థర్టీ డాగ్స్కి, I mean నా దగ్గర అంటే నేను రోజు అన్నం పెడుతున్న వాటికి, if really I want to take responsibility, thirty డాగ్స్కి నేను చేయించాలంటే ఒక్కొక్క దాన్ని ఆటోలో తీసుకెళ్ళాలి. ఆపరేషన్ గవర్నమెంట్లో, గవర్నమెంట్ వాళ్ళు సరిగా చేస్తారా లేదా I don't know. Okay, నా బాధ ఏంటంటే what if it fails, అనవసరంగా నా వల్ల అవి ప్రాబ్లంలో పడతాయేమో అనిపిస్తుంది. బట్ స్టిల్ ఓకే, గవర్నమెంట్ వాళ్ళే చేయిస్తారు అనుకుందాం. సరే, ఒక్కొక్క దాన్ని ఆటోలో తీసుకెళ్ళాలి కదా, ఈ వీటికి ఏమైనా అలవాటు ఆటో ఆటో ఎక్కగానే దూకేస్తాయి, మరి ఎలాగండి? అందుకే గవర్నమెంట్ వాళ్ళకి చెప్పి I even tried them like అప్పుడు ఒకసారి వచ్చారు స్టెరిలైజేషన్ కోసమని తీసుకెళ్లారు. త్రీ డాగ్స్ని తీసుకెళ్లారు, రెండు ఆడకుక్కలు ఒక మగ కుక్క. రెండు ఆడకుక్కలకి ఆపరేషన్ చేశా అని చెప్పారు. మగ కుక్కకైతే తెలిసిపోతుంది ఆపరేషన్ చేసినట్టు, because they remove the testicles. రెండు ఆడకుక్కలకి చేశారన్నారు. బట్ ఏమో రెండు రెండు ఆడకుక్కలు మళ్ళీ పిల్లలు పెట్టింది. సో నేను ఇప్పుడు ఎవరికి చెప్పాలి? విఎంసి వాళ్ళేగా తీసుకెళ్ళింది, ఆపరేషన్ చేయించారు కదా, మరి పిల్లలు పుట్టకూడదు కదా, పిల్లలు పుట్టింది.
సో ప్రైవేట్గా చేయించాలంటే ఒక్కొక్క దానికి పదివేలు. And I even told, even if I gather money by doing అప్పులు సప్పులు, ఒక్కొక్క దాన్ని ఆటోలో తీసుకెళ్ళాలంటే not possible. So solution ఏంటి ఇప్పుడు? నాకు సొల్యూషన్ చెప్తున్నారు కదా, సరే ఈవెన్ నేను అనుకున్నాను, సరే ఇలా చెప్తున్నాను ఎవరేం వినట్లేదు, మెయిల్ డ్రాఫ్ట్ చేద్దామని మెయిల్ కూడా పంపించా. నాకు కమిషనర్ వాళ్ళది మెయిల్స్ ఏదైతే ఆన్లైన్లో దొరికిందో, I even mail them, sir I need help for sterilization అని చెప్పి. ఇప్పుడు నా సజెషన్ are నాకు కావాల్సింది, if they can send a van and నేనే కుక్కలు పట్టించేస్తాను, because నాకు అలవాటే కదా, పట్టుకుంటా. వాళ్ళు నెట్ వేయవసరంలా, ఏమీ వేయవసరంలా, నేను వెళ్ళి ఎత్తుకొని వాళ్ళ బండిలో పెట్టేసి పంపిస్తా, మీరు ఆపరేషన్ చేసి తీసుకురండి, నేను చూసుకుంటాను, ఉన్నంతకాలం బ్రతుకుతాయి, మీకేం ప్రాబ్లం కాదు కదా. అది చేయరు. అన్నం పెడుతున్నందుకు మాత్రమే జనాలకి ప్రాబ్లం, అన్నం పెడుతున్నందుకే అవి పిల్లలు పెడుతున్నాయి అంతే. సరే ఇంకోటి ఉంది, లైక్ మా పక్క రోడ్లో, I mean like మాకు అటు ఇటు హౌస్ ఓపెనింగ్ ఉంది, లైక్ అటువైపు ఏమో ఒక వీధి, ఇటువైపు ఇంకో వీధి. సో ఆ వేరే చోట డాన్ అని చెప్పి వాడికి నేను డాన్ అని పేరు పెట్టా. వాడిని ఎవరో పెంచుకుని వదిలేసిన డాగే. సో వాడు ఒక్కడే అవుట్ సైడ్ డాగ్, మిగతా వాళ్ళందరూ ఇక్కడ పుట్టి పెరిగిన కుక్కలే. డాన్ గాడిని అక్కడ వాళ్ళు అది బండ్ల వెనకాల పరిగెడుతున్నా అది ఇది అని చెప్పేసి వాడు ఉన్నంత కాలం వేరే కుక్కలు ఏం రాలేదు. ఆ రోడ్లో ఉన్న ఆడ కుక్కలు కాకుండా ఇంకేం లేవు. ఎవరో భయపెట్టారు బా. I mean actually అప్పుడు వ్యాన్ వచ్చినప్పుడు కూడా జనాలు దాన్ని దాన్ని ఎలాగైనా పట్టించాలి, తీసుకెళ్ళిపోవాలి, చంపేయాలన్న ఫీలింగ్లో ఉండే. నేను అప్పుడు కూడా వాళ్ళతో గొడవ పడింది ఒకటే, తీసుకెళ్ళి చంపడానికి లేదు, రూల్స్ లేవు కదా, మీరు తీసుకెళ్ళి ఆపరేషన్ చేసి తీసుకురావాలంటే అలా ఆ రోజు కూడా అటువైపు చాలామందితో గొడవ పడ్డా. సో డాన్ విషయంలో అందరికీ ప్రాబ్లం ఉండే. సో డాన్ని తీసుకెళ్ళడానికి ట్రై చేశారు, బట్ డాన్ ఎక్కడో పారిపోయాడు. తర్వాత ఇప్పుడు ఆ డాన్ అనేవాడు, I mean ఆ డాగ్ ఈ రోడ్లోకి రావట్లా. I mean ఈ రోడ్లోనే ఉండేది. ఆ రోడ్లో ఉన్న కుక్కని వీళ్ళు ఎవరో భయపెట్టి బాగా అసలు ఎలా వస్తుందో తెలుసా, ఎంత ఫాస్ట్ ఫాస్ట్గా సడన్గా వస్తుంది, గేట్ దగ్గర నుంచి ఉంటుంది, అటు ఇటు దిక్కులు దిక్కులు చూస్తూ అన్నం గబగబా తినేసి పారిపోతుంది. ఇదే జరుగుతుంది వన్ మంత్ నుంచి. లిటరల్లీ ఇప్పుడు మా రోడ్లో ఉండట్లా, ఎక్కడో పారిపోతుంది. సో అది ప్లస్ పాయింట్ అని వీళ్ళు అనుకుంటున్నారు. సో అది వెళ్ళిపోయింది కాబట్టి ఇప్పుడు ఎక్కడెక్కడో నుంచి మగ కుక్కలు వచ్చి ఇక్కడ ఉంటున్నాయి. నేను వాటికి అన్నం పెట్టట్లేదు, because I don't want encourage now, because already ఈ రోడ్లో ఉన్న కుక్కల్ని పెడుతున్నా. సో ఇప్పుడు డాన్ అనే డాగ్ని మీరు తరిమేసేయడం వల్ల వేరే కుక్కలు వచ్చాయా లేదా? ఇప్పుడు వాటిని మీరు ఏం చేస్తారు? వాటిని కూడా తరిమేస్తారా?
నేను అన్నం పెట్టట్లా, బట్ స్టిల్ వాళ్ళు అక్కడే ఉంటున్నాయి. వాటిని తరిమేయచ్చు కదా మరి, వాటిని తరిమేస్తారు, మరి వేరే కుక్కలు వస్తాయి. అదే నువ్వు వాటిని అక్కడ అలవాటైన డాన్ అనే డాగ్ని మీరు తరమకుండా ఉంటే ఆ వేరే మగ కుక్కలు వచ్చేవి కాదు కదా. ఇప్పుడు మూడు నాలుగు మగ కుక్కలు వచ్చి ఉన్నాయి అక్కడ, మరి అది ఇష్యూ కాదా? ఇప్పుడు ఇంకా పెరిగింది కదా నంబర్. That's the reason అప్పుడు మొన్న సుప్రీం కోర్ట్ రిలేటెడ్ ఆర్డర్స్ జరిగినప్పుడు మాట్లాడారు డాగ్స్ గురించి. మీరు ఇప్పుడు బై ఛాన్స్ ఒక కుక్కని తీసుకుని వేరే చోట చేసేస్తే వేరే నుంచి కుక్కలు వస్తాయి. ఇది ఇది ప్రాసెస్ యాక్చువల్లీ వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేసేది. If you remove a dog from one place, వేరే డాగ్ వచ్చి ఆక్యుపై చేస్తుంది ఎక్కడెక్కడ నుంచి. Because నువ్వు మొత్తం సొల్యూషన్ చేయలేవు కదా. So that's what I'm saying. మీకు మనుషులు ఏమనుకుంటారంటే, ఈ రోడ్లో నువ్వు అన్నం పెట్టకు, ఈ రోడ్లో ఉన్న కుక్క తరిమేస్తాం, అదే సొల్యూషన్. ఆ సొల్యూషన్ కాదు. ఇప్పుడు వేరే ఎక్కడి నుంచో కుక్కలు వస్తాయి, వాటిని తరుముతావా? తరుముతూ కూర్చుంటావా కుక్కల్ని? Don't understand people. If you people want to speak or raise a voice, raise a voice to municipal corporation. Ask them, request them, ఇలాగా ఆపరేషన్ చేయించండి అని. అది చేయించరు. మళ్ళీ జనాలు ఏంటంటే ఎత్తి తీసుకుని ఎక్కడైనా వదిలేయాలి, ఇది వాళ్ళ సొల్యూషన్. మా రోడ్లో కుక్కలే ఉండకూడదండి అంటారు. ఈవెన్ కొంత వ్యాన్స్ వస్తాయి, ఈవెన్ లైక్ ఈ మధ్యకాలంలో ఏం రాలేదు. మొన్న వచ్చినప్పుడు చెప్పాక రెండు తీసు మూడు తీసుకెళ్లారు, రెండింటికి ఫెయిల్ అయింది. ఫెయిల్ అయింది అంటే వాళ్ళు ఆపరేషన్ చేసా అన్నారు, బట్ మళ్ళీ ఎందుకు పిల్లలు పుట్టింది అనేది వాళ్ళకే తెలియాలి. తర్వాత ఒక్క వ్యాన్ కూడా వచ్చింది ఒకసారి, వచ్చి పట్టుకున్నారు కుక్కని, ఇంజక్షన్ కూడా చేస్తారు తీసుకెళ్ళడానికి. అయితే మా మా ఇంటి పక్కన ఆయన ఆయన కూడా కొంచెం అప్పుడప్పుడు ఫుడ్ పెడతారు. ఆయన వీడియో రికార్డ్ చేస్తున్నారు. ఈవెన్ if నా చేతిలో ఫోన్ ఉంటే నేను రికార్డ్ చేసేది. వాడు అంటాడు, నై నై మేరా షకల్ మత్ రికార్డ్ గారు అంటాడు. వీడియో రికార్డ్ చేస్తే నేను తీసుకెళ్ళను అంటాడు. అరే మీరు డ్యూటీ చేయడానికి వచ్చారా లేకపోతే ఏంటి వాళ్ళ ప్రాబ్లం? ఇప్పుడు నిజంగా నువ్వు పర్ఫెక్ట్ డ్యూటీ చేయాలనుకుంటే నువ్వు ఆ కుక్కని తీసుకెళ్తున్నప్పుడు వీడియో రికార్డ్ చేస్తే నీకు ప్రాబ్లం ఏంటి? మీరు ఎలాగో ఆపరేషన్ చేసి తీసుకు తిరిగి ఇక్కడ తీసుకురావాలి, ఇదే కదా రూలు. వాళ్ళు ఎందుకు రికార్డ్ చేయొద్దని చెప్పారు? Because they will take this dog and throw somewhere, that's the solution for them. ఇది జరుగుతుంది కాబట్టి వాడు ఏం చేస్తాడు, మీరు రికార్డ్ చేశారు కదా నేను తీసుకెళ్ళను అని చెప్పేసి ఆ పట్టుకున్న కుక్కను కూడా వదిలేసి వెళ్ళిపోయారు. This is what happen. So ఇప్పుడు నాకు నాకు కాదు, నాకు అర్థం కానిది ఏంటంటే, తీసుకెళ్ళిన కుక్కల్ని ఆపరేషన్ చేస్తారో లేదో, సరే చేస్తే సక్సెస్ అవుతుందో లేదో అర్థం కావట్లే. సరే అదంతా పక్కన అసలు రండి వచ్చి వ్యాన్స్ చేసి వ్యాన్ పంపించండి, అది చేయరు, ఆపరేషన్ చేయరు, అన్నం పెట్టే వాళ్ళని తిడతారు, అన్నం పెట్టే వాళ్ళ వల్లే కుక్కలు పెరుగుతున్నాయి అంటారు.
Sterilization is a solution అని చెప్పి మొన్న ఢిల్లీ సుప్రీంకోర్టులో అంత పెద్ద గొడవ అయింది కుక్కల విషయంలో. అట్ the end ఏం చెప్పారు? ఫస్ట్ ఏమన్నారు? ఒక ఆయన చెప్పేశాడు మొత్తం తీసుకెళ్ళిపోండి షెల్టర్లో వేసింది. To be frank, there are no shelters. Shelters లేవు ఆంధ్రప్రదేశ్. ఢిల్లీ దాకా నేను వెళ్ళట్లేదు. ఆంధ్రప్రదేశ్ ఆంధ్రప్రదేశ్లో ఎన్ని డాగ్ షెల్టర్స్ ఉన్నాయి? గవర్నమెంట్ రన్ చేసే డాగ్ షెల్టర్స్ ఎన్ని ఉన్నాయి? ఏదో ఒక చోట ఆపరేషన్ చేస్తారు, అది మాత్రం నాకు తెలుసు. There are no shelters. ప్రైవేట్గా రెండు మూడు ఉన్న వాళ్ళు మాత్రం రెండు ఉన్నట్టున్నారు నాకు తెలిసినంత వరకు. I don't know if there are more. వాళ్ళు తీ- వాళ్ళు తీసుకెళ్ళేది బాగోలేని కుక్కలు ఏమైనా ఉంటే, గాయపడిన కుక్కలు ఏమైనా ఉంటే ట్రీట్మెంట్ చేసి మళ్ళీ వదిలేస్తారు. ఇంకా అస్సలు బాగాలేదు, అవి రోడ్డు మీద బ్రతకలేవు అన్న కుక్కల్ని వాళ్ళు ఉంచుతారు. అది కూడా వాటికి కూడా ఎక్కువ సపోర్ట్ లేదు. So at the end solution ఏంటి? నాతో గొడవ పడితే ఏమొస్తుంది జనాలకి? మా రోడ్లో పెడితే మీరు మా రోడ్లో పెడుతున్నా అంటాడు, పక్క రోడ్లో పెడితే పక్క రోడ్లో పెడుతున్నా అంటాడు, రోడ్లో పెట్టద్దు అంటాడు, నువ్వు ఇంట్లో పెట్టుకోమంటాడు, ఇంట్లో పెట్టుకుంటే సరే మా ఇంట్లో పది ఉన్నాయి, ఇప్పుడు పక్కన వాళ్ళకి డిస్టర్బెన్స్ రాదా? ఇంకా ఇప్పుడు సపోజ్ నేను అన్ని కుక్కల్ని తెచ్చి లోపల పెట్టుకుంటానండి, డిస్టర్బెన్స్ రాదా? అవుతుంది కదా. సరే నేను చెప్పాను కదా, నాకేమీ సొంత ఇల్లు లేదు, మా డాడీ ఇల్లు. మా డాడీతో కూడా రోజు గొడవలు, డాడీకి ఇష్టం లేదు. ఏదో రెండు మూడు కుక్కలు అంటే ఆయననే ఎంకరేజ్ చేస్తారు. సో అంటే నాకంటూ ఒక ఓన్ ప్లేస్ ఉండాలి. Do I have it? I don't have. I want it, but I don't know when it will happen. So అన్నం పెట్టేవారికి అన్నం పెట్టదు, అన్నం పెట్టద్దు, ప్రతి ఒక్కడు గొడవ పెడితే ఓకే, కుక్కలు కరుస్తాయన్న పాయింట్కి ఇదంతా చెప్పాలి. నెక్స్ట్ థింగ్ పాటీ. ఎక్కడ పుడితే ఒక్కడ కూర్చుంటాయంట. బాత్రూమ్లు కట్టారా మీరు ఏమైనా కుక్కలకి? రోడ్ మీద కాకపోతే ఇంకెక్కడ కూర్చుంటారు నాకు అర్థం. మా ఇంటి ముందు కూర్చుంటుంది. I don't understand this logic at all. మీ ఇంటి ముందు కూర్చుంటే నీళ్ళు కొట్టు వెళ్ళిపోతాయి. ఎలాగో సగం మంది ఇంటి ముందు మొత్తం రోడ్ అంతా వాళ్ళదే అని మొత్తం నీళ్ళు చల్లేస్తారు నీట్ చేయడానికి. ఆ నీళ్ళు చల్లేటప్పుడు అవి కూడా వెళ్ళిపోతాయి కదా, క్లీన్ అయిపోయినట్టే కదా. అయినా దానికి కూడా ప్రాబ్లం క్రియేట్ చేస్తారు. మా ఇంటి ముందు కూర్చుంటున్నాయి, మా ఇంటి ముందు చెత్త చేస్తున్నాయి, మా ఇంటి ముందు ఎరుగుతున్నాయి. This is what is. Road మీద కూర్చోకూడదు, మరి ఎక్కడ కూర్చోవాలి? ఆకాశంలో మీరు ఒక హాస్పిటల్ హాస్పిటల్ కట్టారు, బాత్రూమ్ కట్టండి, బాత్రూంలో కూర్చుంటా. I don't understand the logic at all. Road మీద కుక్కలు రోడ్ మీద కూర్చోకూడదంట, పార్టీ చేయకూడదంట, రోడ్డు మీద బతకూడదంట, అన్నిటినీ చంపేయాలని కోరిక మీకు? కుదరదండి చంపడం. అసలు వీటిని తెచ్చుకుందే మనుషులు. ఇప్పుడు ఏంటంటే పెద్ద మనుషులు అంటే పెద్ద మేము ఉన్న వాళ్ళం, డబ్బున్న వాళ్ళం, మేము పుడింగులు, మేము అది ఇది అనుకుంటున్నారు. ఈ కుక్కలు చచ్చిపోయి మట్టిలో కలుస్తాయి, మీరు చనిపోయినా మట్టిలో కలుస్తారు. మరి లైఫ్ అండి. Life is very very short. Yes. If you ఇప్పుడు నాకు అర్థం కానిది ఏంటో తెలుసా? ఇంకోటి, ఇప్పుడు కొంతమంది అన్నం పెడతారు. వాళ్ళ ఇంటి ముందు మంచిగా నీట్‌గా మంచిగా బొద్దు వేస్తాయి. వాళ్ళతో ప్రాబ్లమ్ లేదు కదా! ఈ ప్రాబ్లమ్ ఎవరికొస్తుంది? ఎవరికైతే కుక్కలు ఇష్టం లేదో వాళ్ళతో ప్రాబ్లమ్ అవుతుంది. మీరు కూడా ఒక ముద్ద పెట్టండి. మీ రోడ్లోనే మీకు తొలకుస్తూ ఉంటాయి. ఒక్కొక్క సందులో రెండు మూడు కుక్కలున్నా మీ రోడ్లో మీ ఒక్కొక్కరు ముద్దేస్తే మీ రోడ్లోనే ఉంటుంది. మీకు కాపలా కాస్తది. అది చేయరు కదా! ఆ! సరే మీకు స్టెరిలైజేషన్‌తో గవర్నమెంట్ వాళ్ళు చేయకపోతే ఆ! తలా ఒకళ్ళు ఫ్యామిలీ ఫ్యామిలీ ఎవరైతే ప్రాబ్లమ్ ఉందో వాళ్ళందరూ వేసుకోండి మనీ. మనీ వేసుకొని ఆహ్, I five six families కలిపినా మీకు ఈజీగా ఒకటి దానికి ఆపరేషన్ అయిపోతది. అవి చేయించండి. చేయించరు. వాళ్ళ ప్రకారం వాళ్ళు ఏం చేయరు. But they don't want dogs to live. They don't want dogs to get food. They just hate people who give food. అంతే. సో, మీ దగ్గర ఏం సొల్యూషన్ ఉంది? మీ ఇంట్లో పెట్టుకోండి అని మాత్రం చెప్పకండి. మా ఇంట్లో ఆల్రెడీ పెట్టుకున్నాను. కొన్ని పది కుక్కల దాకా ఉన్నాయి. Or else I have other idea. Actually మన సుప్రీం కోర్ట్ విషయంలో ఆహ్, ఎవరైతే పిటిషన్స్ వేశారో డాగ్ లవర్స్ వాళ్ళందరికీ కొంచెం ఎవరైతే పిటిషన్ చేశారో వాళ్ళేదో మనీ ఇవ్వాలన్నట్టు అన్నారు. అది డా ఎవరైతే ఆ పిటిషన్‌కి విరుద్ధంగా వేసిన వాళ్ళకి. What is my suggestion is whoever hates dogs, ఎవరైతే డాగ్‌ని హేట్ చేస్తున్నారో, ఎవరైతే వీధిలో కుక్కలు ఉండకూడదు అని కోరుకుంటున్నారో వాళ్ళందరూ కలిసి డబ్బులు సేకరించండి. డబ్బులు సేకరించి డబ్బులు సేకరించి ఎవరైతే డాగ్స్‌ని ఇష్టపడుతున్నారో, ఎవరైతే అన్నం పెడతారో వాళ్ళు డబ్బులు ఇవ్వండి. వాళ్ళు చూసుకుంటారు. You have to collect the money and give to them. Because they don't run any organization. వాళ్ళ చేతిలో పాకెట్‌లో ఉన్న మనీ, మనీ ఇస్తున్నారు. వాళ్ళు ఆ మనీతో కొంచెం అన్నం ముద్ద పెడుతున్నారు. ఆ అన్నం ముద్దకి మీకు ప్రాబ్లమ్ అవుతున్నప్పుడు మీరందరూ చాలా డబ్బులు సేకరించండి. సేకరించి ఎవరైతే అన్నం పెడుతున్నారో వాళ్ళకి ఇవ్వండి. వాళ్ళకి చెప్పండి, అమ్మ ఇంత డబ్బులు ఇస్తున్నాం తీసుకోండి, మీరు చూసుకోండి జాగ్రత్తగా, మా రోడ్లో అయితే ఉండొద్దు అని చెప్పండి. లేదు అంటారా? You do, you take you take your thing and do whatever you want to do. Complain to B M C, make them sterilize it, or else if you can't do both, don't at least oppose people who feed dogs. Or else నువ్వైనా అన్నం పెట్టు. ఒక ముద్ద అన్నం పెడితే ఏమవుతుంది? నీ ఇంటి దగ్గరే ఉంటుంది, నీ కాపలా కాస్తుంది, నీ పిల్లలతో ఫ్రెండ్లీగా ఉంటుంది, నీ పిల్లల్ని కరుస్తుంది. అప్పుడు ఎందుకు కరుస్తుంది? కరవదు కదా. Think this is my frustrated thing. అంటే నాకు ఇప్పుడు ఎలా అయిపోతుందంటే, ఇప్పుడు ఈవెన్ నాతో మాట్లాడే వాళ్ళు కూడా విసిగిపోతారు. ఏంటమ్మా ఎప్పుడు కుక్కల గురించి మాట్లాడుతావు అంటే, నాకు అదే టాపిక్ ఇప్పుడు, నాకు అదే టాపిక్, నేను అదే జీవితంలో బతికేస్తున్నా. ఓకే.
There was someone also. వద్దులే, వద్దులే, ఆ సోది ఎందుకులే మధ్యలో. సో ఇవి నేను చెప్పదలుచుకుంటున్నాను. If you have problem, take initiation and do something rather than hurting them. వాళ్ళని కొట్టి వాళ్ళని చంపేస్తే సొల్యూషన్ అయితే అవ్వదు. ఈ మన బ్రతుకులు ఏంటంటే యానిమల్ క్రుయాలిటీ లాస్ సరిగ్గా లేవు. అది అయినా ఉంటే అమ్మో కుక్కని కొట్టకూడదు, కుక్కని ఏం చేయకూడదు అని భయం ఉంటుంది. అబ్బే అదేం లేదు కదా, ఇక్కడ లాసే సరిగ్గా లేదు. యానిమల్ క్రుయాలిటీ క్రుయాలిటీ లాస్ సరిగ్గా లేవు. సో బై మనుషులకి, ఇక్కడున్న మనుషులకి ఏంటంటే అవి వెతకకూడదు, they they shouldn't exist, వాటి ప్రాణంకి వాల్యూ లేదు అంటారు. Think wise. If you can feed, feed, or else don't oppose people who feed. If you can initiate to uh, take money from your pocket and do sterilization so that dogs won't grow. Okay, this is this is what I'm telling to people who hate dogs, who don't want dogs to be on streets. Dogs will do potty on road because వాళ్ళకి రోడ్లే ఉన్నాయి, సో చేస్తాయి. రోడ్ మీదే పడుకుంటాయి, రోడ్ సైడ్లో పడుకుంటాయి. మా వీధిలో ఉండకూడదు అంటే కుదరదండి, ఆలోచించండి. మరి ఆ వీధిలో పుట్టినప్పుడు మీరు ఏం చేశారండి? ఇంకోటి కూడా చేస్తారు కొంతమంది మహాపురుషులు, తీసుకుని ఎక్కడ వేరే చోట పడేస్తారు. తల్లికి పిల్లల్ని వే దూరం చేస్తారు. I mean పిల్లలు పుట్టగానే తీసుకుని పిల్లల్ని ఎక్కడో పడేస్తారు, చచ్చిపోతాయి కదా అనుకుంటారు. అవి చావవు ఏమో, బ్రతికే ఛాన్సెస్ ఉంటాయి కదా, అక్కడ పెరుగుతాయి. చచ్చిపోయిందనుకో అది పాపం కదండి. మరి పాపం అంటే ఒక తల్లి బిడ్డని వేరు చేస్తారు అనే ఫీలింగ్ ఉంటుంది కదా. మదర్ మదరే కదా డాగ్స్ కూడా. అండ్ కొంతమంది ఉంటారు తెలుసా, literally see karma will face, karma will face అంటున్నారు. కర్మ ఫేస్ ఏం లేదు, మా కర్మ వచ్చే లోపల ముందు మనమే యాక్షన్ తీసుకోవాలి. If you see someone hurting a dog and if you love a dog, you can talk, you should raise your voice, you can raise your voice. Karma karma చూస్తుంది, కర్మ చూస్తుంది కాదు, నీకు అప్పుడు మాట్లాడే రైట్ ఉన్నప్పుడు మాట్లాడు. రూల్స్ రెగ్యులేషన్స్ పెట్టుకుని దేనికి ఇప్పుడు? They also have a right, have the right to live. The only solution is sterilization అని చెప్పి మొన్న కూడా చెప్పారు. A B C A B C A B C A B C A B C animal birth control అర్థమవుతుందా? అన్ని స్టేట్స్లో ఇంప్లిమెంట్ చే ఉంది, కానీ మన దగ్గర సరిగా చేయట్లా. ఎవరిని అడగాలి ఇప్పుడు? లేదంటే పైనుంచి నాకు ఫుల్ డబ్బులు పడిపోతే నేనే అన్నిటికీ ఆపరేషన్ చేసుకుంటా. ఆ డబ్బులు పడట్లేదుగా మరి. పైనుంచి అంటే ఆకాశం నుంచి. Or else government should take action properly and they have to do proper sterilization.
ఇప్పుడు స్టెరిలైజేషన్ స్టార్ట్ చేస్తే అన్నిటికీ చేయడం కుదరదు కదమ్మా అంటారు. కరెక్టే, కానీ అట్లీస్ట్ కొన్నిటికైనా అవుతుంది కదా. ఇప్పుడు నేను టేక్ కేర్ చేసుకుంటున్నా కొన్నిటిని. సో నేను వెళ్ళి చెప్తాను, సార్ వీటికి స్టెరిలైజేషన్ చేయండి సార్ అంట. చేశారనుకోండి, ఇంకా నా ఏరియాలో ఉన్న కుక్కలకైతే పెరగవు కదా. Because I will take responsibility, because నేను అన్నం పెడుతున్నాను కాబట్టి I will take responsibility that no, ఇంకా వేరే ఎక్కడైనా రోడ్డు మీద కుక్కలు వచ్చినా నేను అరే ఈ కుక్కలు రానివ్వు, అన్నం పెట్టడం నాకు చేస్తున్నాను కదా, అవి బతికినానికి బతికి చచ్చిపోతాయి. అంతేగాని స్టెరిలైజేషన్ చేయకుండా ఏం చేయకుండా అన్నం పెట్టద్దు అన్నం పెట్టద్దు అన్నం పెట్టద్దు పెట్టద్దు. That's it. I just wanted to say this. అర్థమైతే అర్థమైంది, అర్థం కాకపోతే ఏం చేయలేం. అవి బతకకూడదు, అవి చచ్చిపోవాలి అనడం మాత్రం కరెక్ట్ కాదు. నేనైనా లిటరలీ చాలా వాటిని చూసుకున్నాను. ఇప్పుడు నేను కాపాడుతాను కూడా, రోడ్డు మీద ఉన్న వాటిని కూడా వర్షంలో కాపాడుతా, ఎండలో కాపాడుతా, అట్ the end మళ్ళీ చచ్చిపోతాయి ఎలాగోలా ఏదో ఒక బండి గుద్ది చచ్చిపోతాయి కదా. So think, have some compassion rather than saying మా రోడ్డు మా రోడ్డు మా రోడ్డు. రోడ్డు మీద పడుకోండి వచ్చి అయితే.